హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది alekhya chitti pickles. రుచి నుండి రచ్చ వరకు ఏం జరిగింది ఇప్పుడు మనం తెలుసుకుందాం. రుచి గురించి పక్కన పెడితే వివాదం గురించి మాట్లాడుకుందాం. alekhya chitti pickles ఈ కథ మొదలైంది ముగ్గురు అక్క చెల్లెలతో. అలేఖ్య చిట్టి, ramya వీళ్ళు సోషల్ మీడియాలోని ఇన్ఫ్లుయెన్సర్గా తమ ప్రయాణం మొదలుపెట్టారు. జాబ్ చేసుకుంటూ పార్ట్ టైంలో రీల్స్ వీడియోలతో ఫాలోవర్స్ సంపాదించారు. వాళ్ళు చేసే రీల్స్ నచ్చడంతో సోషల్ మీడియాలోని లక్షల మంది ఫాలోవర్స్ ఫాలో అవ్వడం మొదలుపెట్టారు. దీంతో వాళ్ళు జాబ్ మానేసి ఫుల్ టైం ఇన్ఫ్లుయెన్సర్గా తమ జీవితాన్ని మొదలుపెట్టారు. కానీ వీళ్ళ ఆలోచన అక్కడితో ఆగలేదు. తమ ఇంట్లో తయారు చేసే నాన్ వెజ్ పచ్చళ్లను వ్యాపారంగా మార్చాలని నిర్ణయించారు. అలా పుట్టిందే alekhya chitti pickles. పీతల పచ్చడి, రొయ్యల పచ్చడి, చేపల పచ్చడి తయారు చేసే విధానాన్ని వీడియోలో చూపిస్తూ ముగ్గురు కలిసి 3 అకౌంట్లతో ఈ పచ్చళ్ళ బిజినెస్ ని బాగా ప్రమోట్ చేయడం మొదలుపెట్టారు. కస్టమర్లు కూడా వీళ్ళు అమ్మే పచ్చళ్ళ కంటే వీళ్ళు పెట్టే వీడియోలకే బాగా ఫిదా అయ్యేవారు. అలా కొద్ది కాలంలోనే చిన్న వ్యాపారం కాస్త పెద్ద వ్యాపారంగా మారింది. దాంతో వీళ్ళ పచ్చళ్ళ రేటుని అమాంతంగా పెంచారు. GST plus shipping charges అని చెప్పి 1 కిలో రొయ్యల పచ్చడి 3000కి అమ్మేవారు. కానీ ప్రతి కథలో ఒక ట్విస్ట్ ఉంటుంది. ఇక్కడ కూడా అదే జరిగింది. ఒక రోజు కస్టమర్ వీళ్ళ పచ్చళ్ళ ధర గురించి ప్రశ్నించాడు. అర కిలో నాన్ వెజ్ పచ్చడి 1200 రూపాయలు, ఎందుకింత ఖరీదని అడిగారు. ఈ ప్రశ్న సహజంగానే ఉంటుంది, ఎందుకంటే ప్రతి కస్టమర్ కి తన డబ్బుకి విలువ తెలుసుకోవాలని ఉంటుంది. కానీ ఈ ప్రశ్నకి alekhya chitti pickles వాళ్ళు ఇచ్చే సమాధానం అందరికీ షాక్ను గురి చేసింది. అలేఖ్య ఒక వాయిస్ మెసేజ్ ని ఆ కస్టమర్ కి పంపించింది. ఆ వాయిస్ మెసేజ్ లో కస్టమర్ ని బూతులు తిడుతూ ఉంది. ముందు నువ్వు డబ్బు బాగా సంపాదించు, నువ్వు ముష్టి పచ్చళ్ళు కొనలేకపోతే ఫ్యూచర్ లో నువ్వు మీ లవర్కి గానీ మీ పెళ్ళానికి గానీ బంగారం ఎలా కొంటావు, తన షాపింగ్ ఎలా తీసుకువెళ్తావు అంటూ ఆ కస్టమర్ ని హీనంగా తిట్టడం మొదలుపెట్టింది. అక్కడితో ఆగలేదు, ఆ కస్టమర్ అమ్మని కూడా తిట్టింది. ఒక సామాన్య మహిళ వినలేని బూతులు తిట్టడం చూసి అందరూ షాక్ అయ్యారు. ఆ ఆడియో కాస్త సోషల్ మీడియాలో లీక్ అయ్యి ఒక్కసారిగా వైరల్ అయ్యింది. ఇంకప్పటి నుంచి మొదలైంది ఈ రచ్చ. నెటిజన్లు వీళ్ళని ట్రోల్స్ చేయడం మొదలుపెట్టారు. చాలా మంది అలేఖ్య చిట్టి బాధ్యతలు ఉన్నట్టు తెలుస్తుంది. ఇది కొత్త కాదని, ఇది వరకే చాలా మందితో ఇలానే రూడ్ గా బిహేవ్ చేసేదని ఇది వరకు వీళ్ళ దగ్గర కొన్ని కస్టమర్లు అందరూ చెప్తున్నారు. ఇక తన కామెంట్లు కూడా చూస్తే కొంతమందిని తిడుతూనే ఉన్నాయి. దీంతో నెటిజన్లకి చాలా కోపం వచ్చింది. ముందు కస్టమర్లతో ఎలా మాట్లాడాలో నేర్చుకుంటూ తనని ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళని తిడుతూనే వీడియోలు పెట్టడం మొదలుపెట్టారు. ఇలా సోషల్ మీడియా మొత్తం వీళ్ళ చుట్టూనే తిరిగింది. ఈ సోషల్ మీడియా దెబ్బకి Alekhya Chitti phone switch off చేసి సోషల్ మీడియాను డియాక్టివేట్ చేసి తన పచ్చల వ్యాపారాన్ని తాత్కాలికంగా క్లోజ్ చేశారు. ఈ సంఘటన నుండి పెద్ద పాఠం నేర్చుకోవచ్చు. వ్యాపారంలో కస్టమర్ ఎప్పుడు రాజు లాంటి వాడు. వాళ్ళ ప్రశ్నకు సంస్కారంగా, ఓపికగా సమాధానం చెప్పడం చాలా ముఖ్యం. ధర ఎక్కువైతే దాని వెనక ఉన్న కారణాలు, నాణ్యత, కష్టం, ప్రత్యేకత వివరించి చెప్పొచ్చు. కానీ బూతులు తిట్టడం వల్ల బ్రాండ్కి హాని జరుగుతుంది. alekhya chitti pickles ఎంత రుచి అద్భుతంగా ఉన్నా కానీ వాళ్ళ మాటల్లో కూడా రుచి ఉండాలి. ఒక చిన్న ఇంటి గది నుండి సోషల్ మీడియా స్టార్డమ్ వరకు, ఆ తర్వాత వివాదంతో ముగిసింది. మీరు దీని గురించి ఏమనుకుంటున్నారు? కామెంట్లో చెప్పండి.